తుని నియోజకవర్గంలో అభివృద్ధి పనులు పరుగులు పెడుతున్నాయి. అధికారంలోకి వచ్చి నెల రోజులు తిరగకుండానే ఎమ్మెల్యే యనమల దివ్య తన మార్కును చూపిస్తున్నారు. ఆనాడు అపర భగీరథుడుగా పుష్కర జలాలను తుని మండలంలో యనమల రామకృష్ణుడు జరజర ప్రవహింపచేస్తే ఇప్పుడు పంట భూములకు సమృద్ధిగా సేద్యపు నీటిని అందించే సంకల్పం చేసే యనమల దివ్య తండ్రికి తగ్గ తనయురాలుగా అనిపించుకున్నారని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వైకాపా పాలనలో పుష్కర కాల్వకు అతీగతి లేకుండా పోయింది. కాల్వ పూడుకొని పోవటంతో శివారు భూములకు సాగునీరు ప్రశ్నార్థకమైంది. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే దివ్య కాల్వ పూడికతీత పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని జలవనరుల శాఖ అధికారులను ఆదేశించారు. ఇవాళ పూడికతీత పనులను సీనియర్ నేత కరప అప్పారావు చేతుల మీదుగా ప్రారంభించారు. ఎమ్మెల్యే కృషి వల్ల ఈ వారంలోనే పుష్కర జలాలు తుని మండలాన్ని తాకనున్నాయి. సుమారు ఐదు వేల ఎకరాలకు సేద్యపు నీటిని అందిస్తామని జలవనరుల శాఖ అధికారులు గోవింద్, సునీత చెప్పారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, సుర్ల లోబరాజు, మోతుకూరి వెంకటేష్, చింతంనీడి అబ్బాయి, ఎంపీపీ డాక్టర్ బొప్పన రాము, స్థానిక నాయకులు కాపారపు అబ్బులు, అత్తి అచ్యుతరామారావు, వల్లూరి మాజీ సర్పంచ్ రమణ, పప్పు నవీన్ తదితరులు పాల్గొన్నారు.
టూ పాయింట్ వన్ కిలోమీటర్ కూడా సిల్ట్ కోసం, వీడ్ రిమూవల్ సిల్ట్ కోసం మెషిన్ పెట్టడం జరిగింది. అలాగే పైనుండి మనకు పుష్కర వాటర్లో వాటర్ వచ్చేసింది. పంప కాడ ninety three point six kilometre వరకు వాటర్ వచ్చేసింది. రేపు సాయంకాలం కానీ మనకి ఈ రోజు ఈవినింగ్ వరకే వాటర్ వచ్చేస్తుంది. అప్పటిలోగా ఈ సిల్టప్ ఎక్కడ ఉందో, డిస్టర్బ్ ఈ వాటర్ అబ్స్ట్రక్షన్ ఏముందో ముందు ఇది టెంపరీ తీస్తున్నాం. గవర్నమెంట్ కూడా దీన్ని ప్రపోజల్ పంపించాము మేము సిక్స్ క్రోర్స్ కోసం. తొందరలో వస్తే ఈ పనులన్నీ పూర్తి చేస్తాం తొందరలోనే. మాట్లాడండి, మాట్లాడండి.
మాట్లాడరా మాట్లాడరా.
పర్వాలేదు సార్. ఈ రోజు ఈవినింగ్ కి కనుక కానీ రేపు పొద్దున కానీ మనకి పుష్కర వచ్చిన వాటర్ వస్తుంది. కాకపోతే ఈ మీన్ టైంలో మనం కాలువలన్నీ కూడా వీడ్ రిమూవల్ చేసుకుంటే కొంచెం తొందరగా పారేటట్టు ఉంటది. రైతులందరూ సహకరించుకుని చేస్తే ఇంకా బాగుంటుంది. మేమైతే అన్ని కూడా ఎస్టిమేట్స్ పైకి పంపించాము. అప్రూవ్ చేస్తే ఈ సీజన్ కాకపోయినా ఈ సీజన్ అయిన వెంటనే కూడా మేము మొదలు పెట్టగలుగుతాం. కాకపోతే ఈ ప్రస్తుత పరిస్థితుల్లో మాత్రం కాలువలు పూడిపోవడం వలన కొంచెం రైతులందరూ సహకరించుకుంటే నీరు కూడా చాలా బాగా పారుతుందని మేము గట్టిగా నమ్ముతున్నాం.
నిజంగా చాలా పర్వదినం. కారణం ఏంటంటే గౌరవ ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రివర్యులు శ్రీ యనమల రామకృష్ణ గారి మానస పుత్రిక అయినటువంటి ఈ పుష్కర కాలువ ఈరోజు ఇక్కడ రైతుల ద్వారా, అంటే ఆయనే మొట్టమొదటగా ఆయన ప్రోద్బలంతోనే ఇక్కడికి, అంటే జగ్గంపేట తాగిపోయినటువంటి ఈ ప్రాజెక్ట్ని సుమారు అక్కడ నుండి తుని ఎండింగ్ వరకు కూడా తీసుకొచ్చినటువంటి ఘనత గౌరవనీయులు శ్రీ రామకృష్ణ గారికి చెందుద్ది. ఆయన్ని గౌరవ అబ్బాయి గారు లేకపోతే మేము అప్పారావు గారు, రమణ గారు అందరూ కలిసినప్పుడు ఆయన దీని మీద చాలా ఇంట్రెస్ట్ చూపించి రెండు సంవత్సరాల్లోనే ఈ project with in two years అంటే ఈ టర్మ్లోనే రెండు మూడు సంవత్సరాల్లోనే ఈ ప్రాజెక్ట్ పూర్తిగా కంప్లీట్ చేస్తానని నేను చెప్పడం జరిగింది. రామారమి దీని కింద రా పన్నెండు గ్రామాల రైతులు పంట పండించుకోవడానికి అవకాశం జరుగు అవకాశం ఉంది కాబట్టి ముఖ్యంగా ఈ మీడియా ముఖంగా రైతులందరూ కూడా రైతుల తరపు నుంచి, నాయకుల తరపు నుంచి యనమల రామకృష్ణ గారికి ముందుగా కృతజ్ఞత తెలి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం అనేది జరుపుకోవడం అనేది మా అందరికీ సంతోషమైనటువంటి విషయం అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.
జై యనమల.